హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నీ జీవితాన్ని ఒక మేలిమి బంగారంలా మార్చబోతున్నాను. సంతోషంగా స్వీకరించు. ఎట్టి పరిస్థితులలోనూ నీకు కలిగే ఈ బంగారు అవకాశాన్ని జార విడుచుకోకు అని బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారండి. ఈరోజైతే బాబాగారు తన బిడ్డల జీవితం మారే ఒక చక్కటి సువర్ణ అవకాశాన్ని తీసుకువచ్చానని బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారు. బిడ్డ, నీ జీవితం నువ్వు ఊహించని విధంగా మేలిమి బంగారంలా మార్చి నీకు అందించబోతున్నాను. నిర్లక్ష్యం చెయ్యకుండా బిడ్డ, నీకు కలిగిన ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకో. ఇది నీ జీవితాన్ని బంగారుమయంగా మారుస్తుంది. ఎట్టి పరిస్థితులలోనూ నిర్లక్ష్యంగా ఉండకు. ఈ అవకాశాన్ని జార విడుచుకోకు తల్లి అని ప్రతి ఒక్కరితోనూ బాబాగారు చెప్తున్నారండి. ఈ సందేశాన్ని వినే ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు మనతో ఏం చెప్తున్నారో అది జాగ్రత్తగా విని తెలుసుకుందామండి. అదేవిధంగా బాబాగారు మనతో చెప్తున్న ఈ సందేశం వినిన తరువాత ఫ్రెండ్స్, ఏ మాత్రము కూడా నిర్లక్ష్యంగా ఉండకండి. బాబాగారు చెప్పినట్లు మనకు ఒక మంచి అవకాశం కలిగినప్పుడు మనం నిర్లక్ష్యంగా లేకుండా మనం అనుకున్నది సాధించడానికి ఒక అడుగు ముందుకు వెయ్యాలి. ఎందుకంటే ఏదైనా ఒక అవకాశం మనకి కలిగినప్పుడు అది చేజారిపోతే మళ్ళీ మనకు అటువంటి అవకాశం కలగాలన్నా కూడా కొన్ని సంవత్సరాల సమయం పట్టచ్చు. కొన్ని సందర్భాలలో మళ్ళీ అటువంటి అవకాశం కూడా రాకపోవచ్చు. అందుకోసమే బాబాగారు మరీ మరీ మనల్ని హెచ్చరిస్తున్నారు. బాబాగారు మనకు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. బాబాగారు తప్పకుండా తన బిడ్డలందరికీ చక్కటి బంగారు భవిష్యత్తును అనుగ్రహిస్తారు. దానికి సంబంధించినట్లుగా తన బిడ్డలకు అర్థమయ్యేలా బాబాగారు ఎప్పుడూ కూడా వాళ్లకు ఎన్నో రకాల మార్గాలను, అవకాశాలను ప్రతిరోజు కూడా అందిస్తూనే ఉంటారు. అయితే వాటిని మనం జాగ్రత్తగా పరిశీలించి ఆ మార్గంలో నడవగలగడమే మనకు సంతోషాన్ని కలిగిస్తుంది. బాబాగారు మనకు చూపించిన విధంగా మనం ఆ అవకాశాలను ఉపయోగించుకోగలిగితే మనం ఎలా అయితే మన జీవితం ఉండాలని కోరుకుంటున్నామో అంతకంటే కూడా అద్భుతమైన సంతోషకరమైన జీవితం మనకు లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. బాబాగారు అందించేటువంటి ప్రతి అవకాశాన్ని ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళు ఉన్నత శిఖరాన్ని, వాళ్ళు కోరుకున్న గొప్ప స్థాయిని వాళ్ళు పొందగలుగుతారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. బాబాగారి ప్రతి బిడ్డకు కూడా బాబాగారు ఇటువంటి అవకాశాన్ని అందిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా తన సందేశాల రూపంలోనూ ఏదో ఒక సందర్భంగానూ బాబాగారు రాబోయే ప్రమాదాలను కూడా ముందుగానే తన బిడ్డలకు తెలియజేస్తూ ఉంటారు. ఆ సమస్యల నుంచి వారు ఎలా బయటపడాలో కూడా అన్నీ ఆ సాయినాథుడే తన బిడ్డలకు చెప్తూ ఉంటాడు. ఎలా అయితే ఒక తల్లి పసిబిడ్డలతో ఉంటుందో, ఆ బిడ్డలకు ఎలా మంచి చెడులను చెప్పి నేర్పిస్తుందో, అలాగే బాబాగారు తన బిడ్డలకు ప్రతి సమస్యను చెప్పటము, దాని నుంచి ఎలా బయటపడాలో కూడా ఆ పరిష్కార మార్గాన్ని కూడా బాబాగారే చూపిస్తారు. అయితే కొంతమంది మాత్రం బాబాగారు చెప్పే మాటలను అర్థం చేసుకోలేకపోతారు. వాళ్ళ చుట్టూ ఉండే సమస్యల వలన, వాళ్ళు ఉన్న పరిస్థితులలో వారి ఆలోచనల వలనే కొన్ని సమస్యలలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే అటువంటి సమస్యలలో కూడా బాబాగారు తన బిడ్డలను ఒంటరిగా విడిచిపెట్టరు. ఆ సమయంలోనే మనం చాలా ధైర్యంగా, తెలివిగా ఆలోచించవలసి ఉంటుంది. మనకు అటువంటి సమస్యలు కలుగుతున్నాయి అంటే మనం ఇంకా దృఢంగా, ధైర్యంగా తయారవ్వడం కోసమే బాబాగారు మనల్ని ఇలా పరీక్షిస్తున్నారని మనం గ్రహించగలగాలి. వారి సమస్యలు ఎంత కఠినంగా ఉన్నాయో బాబాగారి అనుగ్రహం, ఆశీస్సులు కూడా వారిపైన అంత ఎక్కువగా ఉన్నాయని మనం తెలుసుకోవాలి. ఆ సమస్యలలో నుంచి బాబాగారే వారిని బయటకు తీసుకువస్తారు. అయితే మన చుట్టూ ఉన్న సమస్యల గురించే మనం ఆలోచిస్తూ ఉండకూడదు. ఆ సమస్యలలో నుంచి బయటకు పడేలా బాబాగారి అనుగ్రహంతో బాబాగారు మనకు చూపించే మార్గాన్ని మనం తెలుసుకోగలిగితే ఆ తండ్రి ఆశీస్సులతో మనం ఉన్న ఆ సమస్యలో నుంచి బయటకు రాగలుగుతాము. మనం కోరుకుంటున్న గొప్ప జీవితాన్ని మనం పొందగలుగుతాము. అంటే జీవితాన్ని మార్చుకునేందుకు ప్రతి ఒక్క బిడ్డకి బాబాగారు చక్కటి అవకాశాన్ని కల్పిస్తారు. అంతేకాకుండా తన బిడ్డలు కోరుకున్నట్లుగా వాళ్ళను ఒక గొప్ప స్థానంలో నిలబెట్టే బాధ్యత కూడా బాబాగారే తీసుకుంటారు.
ఏ ఒక్కరూ కూడా ఇందులో మినహాయింపు కాదండి. మనం తెలిసి చేసినా తెలియక చేసినా కూడా, మనం ఏ పొరపాట్లు చేసినా, ఏ సమస్యలలో ఉన్నా కూడా వాటి నుంచి మనల్ని బయటపడవేసేలాగా మళ్ళీ మళ్ళీ మనకు అవకాశాలని కల్పిస్తూ మనం కోరుకున్న లక్ష్యాన్ని చేరుకునేంత వరకు బాబాగారు మన చేతిని విడిచిపెట్టరు. ఇలా ప్రతి ఒక్క బిడ్డ వెనక బాబాగారు ఉంటారు. బాబాగారి బిడ్డలమైన ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం జీవితంలో కొన్ని సమయాలలో, సందర్భాలలో ఒంటరిగా మిగిలిపోయాము అని మనకి అనిపిస్తుంది. కానీ నిజానికి వాళ్ళు ఒంటరిగా ఉన్నట్టు కాదు. వాళ్లకు ఆ సమయంలో బాబాగారు మరింత చేరువలో ఉంటారు. తన బిడ్డలు ఆ విధంగా బాధపడుతూ ఉంటే బాబాగారు చూస్తూ ఉండలేరు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ సాయినాథుడు, సమస్త లోకానికి దైవమైన ఆ సాయినాథుడే మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఎలా ఒంటరి వాళ్ళమవుతాము? అయితే మనకు అనిపించవచ్చు, బాబాగారు మనకు అలా తోడుగా మనతో పాటు ఉన్నప్పుడు మనకు ఎందుకు ఇన్ని సమస్యలు కలుగుతున్నాయి అని. కానీ మనకు ఆ సమస్యలు కలుగుతున్నాయి అంటే అది మన పూర్వజన్మ కర్మఫలము, లేకపోతే మనం నిర్లక్ష్యంగా చేసిన పని వలన మనకు అటువంటి సమస్యలు ఎదురవుతున్నాయని మనం తెలుసుకోవాలి. అయినప్పటికీ ఆ సమయంలో కూడా మనం బాధపడకూడదు. ఆ సమయానికి అలా జరిగిండాల్సింది అని మన జీవితంలో రాసి ఉందని మనం ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే మార్గం మనకు కనబడేలా అక్కడి వరకు బాబాగారు మనల్ని చెయ్యి పట్టుకొని నడిపిస్తారు. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారు అంటే, మేలిమి బంగారం లాంటి జీవితాన్ని వాళ్లకు అందిస్తాను అని బాబాగారు తన బిడ్డలతో చెప్తున్నారు. ఇప్పటి వరకు మనం ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలైనా సరే వాటిని మన నుంచి దూరం చేసి మనం కోరుకున్నటువంటి బంగారు జీవితాన్ని మనకు బాబాగారు అందిస్తానని చెప్తున్నారు. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమి చెప్తున్నారో తెలుసా? తల్లి, ఈ సందేశం ద్వారా నేను నీతో మాట్లాడాలని వచ్చాను. ఈ ప్రపంచమంతటా నేను ఉన్నాను. నీ జీవితంలో నీతో పాటే నేను నడుస్తున్నాను. ఇక నువ్వు దిగులు పడకు. నీ జీవితం నువ్వు అనుకున్నట్లే మారుతుంది. తల్లి, నీ భారమంతా నేను మొయ్యడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఏమి చెయ్యాలో అనుక్షణం నేను నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను కదా. మరి బిడ్డ, నువ్వు ఎందుకు ఇంతలా భయపడుతున్నావు? నువ్వు ఇష్టపడి కోరుకున్న జీవితాన్ని నేను నీకు అందించాలనుకుంటున్నాను. కాబట్టి ఇక నువ్వు ఆనందంగా ఉండు. ఈ సాయి తండ్రిని తలుచుకుంటూ ఉండు. అప్పుడే నువ్వు చేసే పనిలో నీకు మంచి ఆలోచన కలుగుతుంది. ఎటువంటి చెడు ఆలోచన నీలోకి రాదు.
ఎవరి దగ్గర ఎటువంటి వివాదము, కోపము వద్దు తల్లి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ జీవితాలలో ఏదో ఒక విసుగును పొందుతూనే ఉంటారు. అటువంటి సమయంలోనే తల్లి ఓర్పు, సహనం అనేది ఎంతో అవసరం. అది నీ అందమైన జీవితాన్ని నీ వరకు తెచ్చి నిలుపుతుంది. కోపం వలన జీవితం గందరగోళంగా మారిపోతుంది. తల్లి, ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదిరించి పోరాడాలి. అందుకు తగిన సామర్థ్యం నేను నీకు ప్రసాదించాను. అది ఏదైనా నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయంలోనూ, నువ్వు చూడగలిగిన నీ శక్తిలోనే, నీ ధైర్యంలోనే అది నీకు కనబడుతుంది. మరొక విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు బిడ్డ, నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. ఏ రోజు ఏ సందర్భంలోనూ ఈ సాయి తన బిడ్డలను విడిచిపెట్టడు. తల్లి, నేను నీ చేతులను పట్టుకునే నడుస్తున్నాను. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను, బాధలను ఎదుర్కొన్నావు కదా. వాటన్నింటినీ తలుచుకుంటూ బాధపడకు. నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు. ఈ సాయి నీతోనే ఉన్నాడు. నా పైన సంపూర్ణమైన నమ్మకమున్నది కదా. నేను నీకు మేలిమి బంగారం వంటి జీవితాన్ని అందిస్తాను బిడ్డ. అతి త్వరలోనే అది నువ్వు అందుకుంటావు. నేను ఎన్నోసార్లు నా వాక్కును నీకు అందించాను కదా. అది నీ జీవితం మాత్రమే కాదు, నీ కుటుంబము, నీతో ఉన్న వారి భవిష్యత్తు కూడా. కాబట్టి నా చేతులలో ఎంతో నమ్మకంతో నీ భారాన్ని నాకు అప్పగించినప్పుడు బిడ్డ, నీ బాధ్యతను, నీ జీవితాన్ని అలా ఎలా నేను విడిచిపెడతానని అనుకున్నావు? ఇక నువ్వు ధైర్యంగా ఉండు. చూడు తల్లి, ఈ ప్రపంచంలో ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. అయితే మరి నాకే ఎందుకు ఇన్ని సమస్యలు అని అనుకుంటున్నావు కదా. అది నీ ఆలోచనను బట్టే ఉంటుంది. నీ ఆలోచనను మార్చుకోగలిగితే నీ జీవితం కూడా సంతోషంగా మారుతుంది. తల్లి, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఒకసారి శ్రీకృష్ణుడి దగ్గరకు ధర్మరాజు, దుర్యోధనుడు ఇద్దరూ వస్తారు. దుర్యోధనుడి ఆలోచన చెడుగా ఉంటుంది. అయితే తనకు తను ఆలోచనలు చెడ్డవని చెప్పడం కోసం శ్రీకృష్ణుడు ధర్మరాజును పిలిచి, బావా, నువ్వు వెళ్ళి ఎవరినైనా ఒక చెడ్డవారిని తీసుకుని వస్తే నేను నీకు ఒక గొప్ప వరాన్ని ఇస్తానని చెప్తాడు. కృష్ణుడి మాటలు విన్న ధర్మరాజు అలాగేనని చెప్పి వెళ్ళి రాజ్యమంతా తిరిగి కొంతసేపటికి వచ్చి, బావా, నాకు ఎవ్వరూ చెడ్డవారు కనిపించలేదు, అందరూ కూడా మంచివారే. నాకు వాళ్ళ మాటలను వింటుంటే ఎంతో సంతోషం కలిగింది.
ఈ రాజ్యంలో ఒక్కరు కూడా చెడ్డవారు లేరు అని నాకు ఆనందాన్ని కలిగించిందని చెప్తాడు. ఆ మాటలు వింటున్న శ్రీకృష్ణుడు దుర్యోధనుణ్ణి పిలిచి, నువ్వు వెళ్ళి ఎవరినైనా ఒక్క మంచివారిని తీసుకుని వస్తే నేను నీకు ఒక చక్కటి వరాన్ని ఇస్తానని చెప్తాడు. ఆ మాటలకు సరేనన్న దుర్యోధనుడు రాజ్యమంతా తిరిగి కొంతసేపటకు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి, బావా, నువ్వు చెప్పినట్లే నేను రాజ్యమంతా తిరిగాను, కానీ నాకు ఎక్కడా ఒక్క మంచివారు కూడా కనిపించలేదు, అందరూ చెడ్డవారే ఉన్నారు అంటూ విచారంగా వచ్చి నిలబడతాడు. ఇద్దరూ వెళ్ళింది ఒకవైపుకే, రాజ్యం ఒకటే రాజ్యము అయినప్పటికీ వాళ్ళు చూసే విధానము, వాళ్ళ ఆలోచనలే వాళ్లకు ఆ విధంగా కనబడేలా చేసింది. అలాగే తల్లి, నీ ఆలోచనే నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని నువ్వు చేరుకునేలా నిన్ను ముందుకు నడిపిస్తుంది. నువ్వు ఎప్పుడు వెనకడుగు వేసేలా నీ జీవితాన్ని నేను అలా నడవనివ్వను. ప్రతి ఒక్కదాన్ని నీకు అనుకూలంగా మారుస్తాను. నీ విషయంలో అంతా మారుతుంది తల్లి. అన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. నీ విషయంలో అన్నీ అలానే జరుగుతాయని, ఈ సాయి అలాగే జరిపిస్తాడని పూర్తి నమ్మకాన్ని ఉంచు. నీలోని ఆ నమ్మకాన్ని కోల్పోకు. నేను నీతో ఇందాక చెప్పినట్లుగా తల్లి, నీ నమ్మకమైన ఆ ఆలోచనలే నీ కోరికను నెరవేరేట్లుగా నీకు ధైర్యాన్ని కలిగిస్తాయి. నువ్వు మేలిమి బంగారం లాంటి జీవితాన్ని, ఉన్నతమైన జీవితాన్ని కావాలని కోరుకుంటున్నావు కదా. సరే, అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి బిడ్డ. అన్నీ ఈ సాయి సరిచేస్తాడు తల్లి. నువ్వు దిగులు చెందకు. నీ ముందు ఉన్న ఈ సమస్యల్ని చూసి నువ్వు భయపడకు. కాలానికి అనుగుణంగా అన్నీ మారిపోతాయి. నువ్వు ప్రశాంతంగా ఉండు. మంచి ఆలోచన చెయ్యి. నీకు కలిగే అవకాశంతో నీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలనుకుంటున్నావో దానికి తగిన ఆలోచనలను చెయ్యి. నీ సమస్యలన్నిటినీ నాకు అప్పగించావు కదా, ఇంకా నువ్వు ప్రశాంతంగా ఉండు. దేని గురించి ఆలోచించకు. నేను నీకు ఏదైతే చెప్పానో ఆ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. మిగతావి ఏవీ కూడా నీ హృదయంలోకి రానియ్యకు. ప్రశాంతంగా నీ కుటుంబంతో ఉండు. నీకు ఏది అవసరమో, నీ జీవితం ఎలా మారితే నువ్వు సంతోషంగా ఉంటావో వాటన్నిటినీ కూడా నేను నీకు ప్రసాదిస్తాను. కొన్ని సమస్యలకు కాలమే సమాధానం చెప్తుంది. నా పైన నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డ. నీకైనది నీకు తప్పకుండా అందిస్తాను. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. మళ్ళీ మళ్ళీ నీతో చెబుతున్నాను బిడ్డ, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను. నేను ఎప్పుడు నా బిడ్డల వెంటే ఉంటాను. నువ్వు నన్ను ఏదైతే కోరుతున్నావో అది నేను నీకు తప్పకుండా అందిస్తాను. రెట్టింపు సంతోషంతో నీ జీవితాన్ని నువ్వే ఊహించనంత గొప్పగా మారుస్తాను తల్లి. ఎంతో సంతోషంగా ఉంటావు.
ఈ తండ్రి మాటలపైన నమ్మకం ఉంచి ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి అని బాబాగారైతే మనతో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక అభయాన్ని ఇచ్చారండి. నీ వెంట నేను ఉన్నాను తల్లి, ఈ ప్రపంచాన్నే పరిపాలించే ఈ సాయి తండ్రే నీకు తోడు ఉన్నప్పుడు ఇంకా నువ్వెందుకు భయపడుతున్నావు? ప్రశాంతంగా ఉండు. నీ జీవితాన్ని ఈ సాయికి అప్పగించావు కదా, ఎంత అద్భుతంగా మార్చి నీ వరకు తీసుకువస్తానో చూడు తల్లి అని బాబాగారు చెప్తున్నారండి. ఇది నిజంగా బాబాగారి బిడ్డలందరూ కూడా సంతోషపడే అభయమేనండి. బాబాగారు ఇంత గొప్ప వరాన్ని మనకు అందిస్తున్నారు. బాబాగారు ఏదైతే మనతో చెప్తున్నారో అంత గొప్ప అద్భుతమైన జీవితాన్ని మనకు ప్రసాదిస్తారండి. అయితే బాబాగారు చెప్తున్నారు, ధైర్యంగా నమ్మకంతో అడుగు ముందుకు వెయ్యి తల్లి. నువ్వు ఎలా అయితే చూస్తావో, ఎలా అయితే నువ్వు అనుకుంటావో అటువంటి జీవితాన్ని నువ్వు పొందగలుగుతావు. నువ్వు ఏదైతే చూస్తున్నావో, ఏదైతే ఆలోచిస్తున్నావో అదే నీ కళ్ళ ముందు కనబడుతుంది అని బాబాగారు చెప్తున్నారండి. కాబట్టి మంచి ఆలోచనతో నమ్మకంతో అడుగు ముందుకు వెయ్యి, ప్రశాంతమైన జీవితాన్ని మొదలుపెట్టు అని బాబాగారు చెప్తున్నారు. బాబాగారు చెప్పినట్లుగా ప్రశాంతమైన ఆలోచనతో మనం తీసుకునే నిర్ణయం మనకు బంగారు జీవితాన్ని ప్రసాదిస్తుంది. ప్రశాంతంగా ఉండండి. మీ సమస్యలన్నీ బాబాగారికి చెప్పారు, మీ కోరికలన్నీ బాబాగారికి చెప్పారు, మీ కష్టాలన్నీ బాబాగారికి అప్పగించారు. ఇంకా మీకు ఎటువంటి జీవితాన్ని ప్రసాదించాలో బాబాగారికి తెలుసు. అన్నీ ఆయనే చూసుకుంటారు. నమ్మకంతో ఉండండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు ఏదైతే గట్టిగా నమ్ముతున్నారో, బలంగా కోరుకుంటున్నారో అదే జరుగుతుంది. అదే మనకు బంగారం వంటి భవిష్యత్తును అందిస్తుందని బాబాగారు చెప్తున్నారు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈరోజు బాబాగారు మనతో చెప్పిన ఈ సందేశం, బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ సందేశం కనుక మీకు నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాగారు మనకు అందించిన ఈ సందేశానికి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.